చాలా క్షేత్రాలు ఉన్నాయి మన భారత భూమిలో. అమ్మవారి క్షేత్రాలు చాలా ఉన్నాయి. మనకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అక్కడక్కడ తిరిగినప్పుడు ఇదొక శక్తిపీఠం అంటూ ఉంటారు అక్కడ వాళ్ళు. బృందావనానికి వెళ్ళండి మీరు, మొదటి వెళ్ళిన వాళ్ళకి తల తిరుగుతుంది. కృష్ణుడి మీద చాలా భక్తి ఉండేవాళ్ళకి తల తిరగదు, అనుమానం ఉండేవాళ్ళకి తల తిరుగుతుంది. ఏమంటారంటే ఇక్కడే యశోదమ్మ ఉయ్యాల కట్టింది అంటారు. ప్రతి ఇంట్లోనూ వెళ్ళి ఒక పాత గోడలాగా నిర్మించుకొని పాత గూడులాగా చేసి ఒక మనిషి వెళ్ళేటట్టుగా చేసుకొని అక్కడ చిన్న ఉయ్యాలను కట్టి, పాత ఉయ్యాల కట్టి అక్కడ కృష్ణుడిని బొమ్మ పెట్టింటారు. పెట్టి ఇంటికి వెళ్ళి అక్కడ తూగి ఇక్కడే యశోదమ్మ మొట్టమొదట ఉయ్యాల కట్టింది ఇక్కడే, ఆరతి చేసి డబ్బులు ఇచ్చిపోండి అంటారు. అంటే వాళ్ళ మనం మనం తెలుసుకోవాలా వాళ్ళ జీవితం. కృష్ణుడి పేరు చెప్పుకొని బతుకుతున్నారు, ఇచ్చిపడతాం. కొంత తలతిక్కి వాడు పోట్లాడతాడు, ఏంటి అక్కడా చెప్పారు ఇక్కడా చెప్పారంటే, అవును వాళ్ళ వాళ్ళ కృష్ణుడు వాళ్ళ వాళ్ళ ఇళ్లలో పుట్టుకొని ఇంకొకరి ఇంట్లో పెడతాడా అని అంటారు. వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి మేము ఇక్కడే పుట్టింది వాళ్ళ అబద్ధం చెప్తారు, మా కృష్ణుడు ఇక్కడే పుట్టింది మా అబద్ధం వాళ్ళ అబద్ధం చెప్తారు. ఈ విధంగా పోట్లాడతారు. నిజమైన కృష్ణ భక్తి ఉండేవాడు, అబ్బా అన్ని గోపికలకు ఒక్కొక్క కృష్ణుడు ఎట్లా ఉన్నా అదేవిధంగా యశోదమ్మ అన్ని చోట్ల ఒక్కొక్క ఉయ్యాల కట్టించింది, ఎందుకు కట్టకూడదు, వాడు అన్ని చోట్ల పుట్టాడేమో, అందరూ యశోదమ్మలు అయిపోయారు ఆ రోజు, అన్ని చోట్ల కూడా ఉయ్యాలు ఎందుకు కట్టకూడదు అని భక్తిగా ఉండేవాడు. చేతనైంది దక్షిణ ఇచ్చి అమ్మా నువ్వు చాలా పుణ్యాత్మురాలు అని బయటకు వస్తూ ఉంటాం.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.